సంక్రాంతి పండుగంటే స్పెషల్గా గుర్తొచ్చేది నాటుకోడి కూర, రాగి సంగటి. ఈ నాటుకోడి కూర వెనకటి కాలం పద్ధతిలో టమాటా లేకుండా ఎలా చేయాలో టేస్టీగా ఈ వీడియోలో అయితే చెప్తున్నా చూడండి. Welcome to Vijaya Videos. ముందుగా మసాలా తయారు చేయడం కోసం ఎండు మిరపకాయలు ఒక ఇరవై దాకా తీసుకున్న, అలాగే ఎండు కొబ్బరి ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని ఎండు కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మంట మీద ఈ ఎండు కొబ్బరి అయితే కాల్చుకోవాలి. అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోండి. అప్పుడే కొబ్బరి మాడిపోకుండా బాగా కాలుతుంది. నేను కొబ్బరి ఎండుమిర్చి కాస్త ఎక్కువగానే తీసుకుంటున్నా, మిక్సీ పట్టడానికి తక్కువ అయితే పట్టదండి. ఫైనల్గా కొద్దిగా చూసి వేసుకుంటాను. మీరు ముందుగానే కావాలంటే మీకు సరిపడ కొబ్బరి మిరపకాయలని చూసి తీసుకోండి, కారం చూసి వేసుకుంటాను.
కొబ్బరి
స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
టాను
ఆయిల్ వేయనవసరం లేదు, ఒట్టిగానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి.
ప్లేట్
ప్లేట్లో వేసుకొని చల్లార పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మరొక కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడినాక ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కూడా ఎక్కువ వేయనవసరం లేదు, మీడియం సైజుది ఒకటైతే సరిపోతుంది. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులో శుభ్రంగా కడిగి ఉంచుకున్న నాటుకోడి కూరను ఇందులో వేసుకోవాలి. నేను ముప్పావు కేజీ వరకు తీసుకున్న ఆయిల్ ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కూరకు సరిపడా ఒక టీ స్పూన్ పసుపు, ముందుగా వేయించి మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి పౌడర్ను కూడా వేసుకోవాలి. నేను కారం పౌడర్ అయితే పూర్తిగా ఇలా ఒక టీ స్పూన్ మైన మిగిల్చిన, ఎక్కువ కారం అవుతుందని మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. అలాగే ఎండు మిరపకాయలు మంచి రంగులో ఉంటే కూర కూడా మంచి కలర్ వస్తుంది. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకొని కూర అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని మీడియం మంట మీద మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో కూర ఫ్రై అయితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కూర ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేలాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అడుగు అంటుతుంటే ఈ విధంగా గీరుకొని అంతా తీసుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కూరకు సరిపడా వాటర్ పోసుకోవాలి. నాటుకోడి కూర ఉడకటానికి కొంచెం నీళ్ళు ఎక్కువే పడతాయి, టైం కూడా ఎక్కువే పడుతుంది. ఒక లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నా. మూత పెట్టుకొని మీడియం మంట మీద ఒక పదిహేను ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. మీడియం మంట మీద ఉడికించుకుంటే ఉప్పు కారం బాగా ముక్కలకు బట్టి ముక్క కూడా బాగా మెత్తగా ఉడుకుతుంది. నేను పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో కూడా చూద్దాం. ఒకసారి మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ముక్క కానీ ఉడకపోతే మళ్ళీ ఉడికించుకోండి మూత పెట్టుకొని. ముక్క కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటుండా. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి కూడా కొంచెం వేసుకుంటుండా. నేను పూర్తిగా అయితే వేయట్లేదు, హెవీగా అవుతుందని. కొబ్బరి పొడి లైట్గా ఉంటేనే బాగుంటుందని కొంచెం వేస్తున్నా. మీరు ఈ గ్రేవీ చాలనుకుంటే ఇలానే ఉంచుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోండి. నేనైతే ఇలానే చేసినాను. కోడి కూర ఇగురులాగా ఉంటుందని. మా వారు వచ్చి ఇంకొంచెం చారులాగా ఉండేలాగా చెయ్యి, అప్పుడు బాగుంటుంది రాగి సంగట్లేక అన్నారు. అందుకే ఇంకొంచెం వాటర్ పోసుకొని ఇంకొక రెండు నిమిషాలు ఉడికించినాను. ఇంకా మసాలా అయితే వేరే ఏమీ వేయలేదు. ఇలా లాస్ట్ స్టేజ్లో వాటర్ వేసుకోవాలనుకుంటే చల్ల నీళ్లు కాకుండా వేడి నీళ్లు పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్ట్ అయిన నాటుకోడి కూర పులుసు అయితే రెడీ. ఇందులో నేను ఎటువంటి మసాలాలు ఎక్కువగా వేయలేదు, అలాగే టమాటా కూడా వేయలేదు. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుద్ది. ఈ కూరకు బెస్ట్ కాంబినేషన్ వచ్చి రాగి సంగటి, అలాగే గారెల్లో కూడా చాలా బాగుంటుంది. కుక్కర్లో తొందరగా రాగి సంగటి ఎలా చేయాలన్నది ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా రాగి సంగటిలో కొంచెం చారు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా నచ్చుద్ది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.